నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని అలీసాగర్ జలాశయంను ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సందర్శించారు. సందర్భంగా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ జలాశయం యొక్క నీటి మట్టం వివరాలు తెలుసుకుని రోజు రోజుకి ఎండల తీవ్రత పెరుగుతుండటంతో జిల్లా వాసులకు తాగునీటి సమస్య మరియు రైతులకు సాగునీరు సమస్య ఏర్పడకుండా పలు జాగ్రత్తలు తీసుకొని ఎప్పటికప్పుడు జలాశయాల వివరాలు సమీక్షిస్తుంటామని, ప్రజలు రైతులు ఎలాంటి భయభ్రాంతులకు లోను కావలసిన అవసరం లేదని తెలిపారు. కార్యక్రమంలో ఉర్దూ అకాడమీ రాష్ట్ర అధ్యక్షులు Tarbin Hamdan, Z P vice chairman Rachita Yadav, Congress మండల అధ్యక్షులు పులి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు బిల్ల రామ్మోహన్, ఈరంటి లింగం, కాజా తాహిర్, ఎంబమోహన్, భాస్కర్ రెడ్డి, లక్ష్మణ్, సాయిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్కు మరియు కొన్ని పంచాయతీలు కలిపిన గ్రామాలకు అన్నిటి కలిపి బహుశా ఇంకా ఓ ఫోర్ నాలుగు ఫీట్లు ఒక ఐదు రోజుల్లో ఫిలప్ చేసుకుంటే అప్ టు జూన్ వరకు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా మెయింటైన్ చేయొచ్చు. తప్పనిసరిగా మన అధికారులు కూడా ఎటువంటి నిర్లక్ష్యం చేయకుండా వాటర్ బాగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, గ్రౌండ్ వాటర్స్ పోయినాయి, వర్షాలు లేక ఏ ప్రాజెక్టు నీళ్లు లేవు. కాబట్టి ఉన్న వాటర్ని బాగా జాగ్రత్తగా వాడుకోవాలి. అదేవిధంగా ప్రజలకు ఇబ్బంది కాకుండా ఏదైతే ట్యాప్ వాటర్ ఇస్తున్నామో దాన్ని కూడా జాగ్రత్తగా ఇచ్చుకుంటూ జూన్ వరకు మేము ఫిలప్ చేసి ఇచ్చే బాధ్యత మాది. తర్వాత కార్పొరేషన్ వాళ్ళ ఇంజనీర్లు అక్కడ ట్యాప్స్ వదులుతారు, అందరూ కలిసి ఎక్కడ కూడా ఏమి ఇబ్బంది రాకుండా ప్రజలకు జూన్ వరకు మళ్ళీ వర్షాలు పడే వరకు వాళ్ళు డౌట్స్ పడకుండా ఇవ్వాలని చెప్తూ, ఇప్పుడు మనకు అలీసాగర్ లిఫ్ట్ కూడా నడుస్తూ ఉంది, నిజాం సాగర్ కెనాల్ కూడా నడుస్తూ ఉంది. అలీసాగర్ లిఫ్ట్కి ఏమో కొద్ది మాకులూరు సైడ్ కానీ, అదేవిధంగా నవ్వుపేట సైడ్ కొన్ని విలేజ్లకు కూడా ఇంకా లాస్ట్ పోలేదని చెప్తా ఉన్నారు. కాబట్టి ఆమె ఇచ్చిన తర్వాత బహుశా అలీసాగర్ లిఫ్ట్ లెవెల్స్ కూడా మనకు త్రీ ఫోర్ డేస్లో లెవెల్స్ పడిపోతాయి, లిఫ్ట్ కూడా నడిచే పరిస్థితి లేదు. కాబట్టి దాన్ని దీన్ని జాగ్రత్తగా చూసుకుంటూ నిజాం సాగర్ నుంచే మనం తాగటానికి ఇప్పుడు అక్కడ కూడా వ్యవసాయానికి కినాల్స్ అన్ని క్లోజ్ చేస్తూ ఉన్నారు. సిర్ఫ్ తాగటానికి, భోజనం కానీ, నిజామాబాద్ పట్టణాలకు కానీ, కొన్ని గ్రామాలకు కానీ దాని కొరకు సరిపోయే విధంగా మనం నీళ్లు వాటర్ని కాపాడినాం. దాన్ని కూడా జాగ్రత్త తెచ్చుకొని రెండు మున్సిపాలిటీలకు, గ్రామాలకు ఇస్తారు ఆఫీసర్లు. ప్రజలు కూడా ధైర్యంగా ఉండాలని నేను మీ ద్వారా ప్రజలకు రిక్వెస్ట్ చేస్తాను. వాటర్ ఎటువంటి ఇబ్బంది కాదు. గ్రామాల్లో కూడా బోర్లన్నీ పోతా ఉన్నాయి. ఇమ్మీడియట్ మళ్ళీ కొత్త బోర్ వేసిన నీళ్లు రావు. ఎక్కడన్నా రైతు తీసేసుకొని టెంపరీగా అప్పుడు జూన్ వరకు పైపులు వేసుకొని నడిపించాలని కూడా అధికారులకు చెప్తా ఉన్నాం. ప్రజలు కూడా సహకరించండి. తప్పనిసరిగా రైతులు, అధికారులు కలిసి ప్రజలకు తాగునీటి ఇబ్బంది కాకుండా చూస్తారని నేను ఆశిస్తా ఉన్నాను.